రసిక బ్రేకింగ్ చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పుడిమడక సమీపంలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. చేపల వేటకు వెళ్లిన సముద్రంలో నడి సముద్రంలో అగ్నికి ఆహుతి అయ్యింది. బోటులో మత్స్యకారులు మరో బోటులోకి మారడంతో ప్రమాదం తప్పింది. బాడే సూర్యనారాయణకు చెందిన I N T A P V five M M two nine four number గల బోటు అగ్నికి ఆహుతైనట్టు అధికారులు తెలిపారు. ఇంజిన్లో లోపమే ప్రమాదానికి కారణమని మత్స్యకారులు తెలిపారు.
మళ్ళీ బల మళ్ళీ బల.
ఈరోజు నేను ఎస్హెచ్ఓ పూడిమడక మెరైన్ మా మాట్లాడుతున్నాను. యాక్చువల్గా ఇవాళ మనకి ఫిషింగ్ హార్బర్ నుంచి జెమినీ బోటు, ఈ జెమినీ బోట్ ఏమో బడే సూర్యనారాయణ దీనికి ఓనరు. అయితే దీంట్లో సెవెన్ మెంబర్స్ లేబర్తో ఎర్లీ అవర్స్ ఫిషింగ్ గురించి అక్కడ నుంచి బయలుదేరి ఎయిట్ నాటికల్ కిలోమీటర్స్ అంటే మన పూడిమడక లిమిట్స్కి వచ్చి వీళ్ళు ఫిషింగ్ చేస్తుండగా సడన్గా దాంట్లోంచి ఫైర్ వచ్చి బోట్ మొత్తం కాలిపోవడం జరిగింది. అయితే దీంట్లో ఉన్నటువంటి సెవెన్ మెంబర్స్ కూడా సేఫ్గా ఒడ్డుకి రీచ్ అయ్యారు. ఎవరికి ఎటువంటి ఇంజరీస్ ఏమీ కాలేదండి. ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఎస్హెచ్ఓ పూడిమడక మెరైన్ మా మాట్లాడుతున్నాను. యాక్చువల్గా ఇవాళ మనకి ఫిషింగ్ హార్బర్ నుంచి జెమినీ బోటు, ఈ జెమినీ బోట్ ఏమో బడే సూర్యనారాయణ దీనికి ఓనరు. అయితే దీంట్లో సెవెన్ మెంబర్స్ లేబర్తో ఎర్లీ అవర్స్ ఫిషింగ్ గురించి అక్కడ నుంచి బయలుదేరి ఎయిట్ not.
ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పుడిమడక సమీపంలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. చేపల వేటకు వెళ్లిన సముద్రంలో నడి సంద్రంలో అగ్నికి ఆహుతైంది. బోటులో మత్స్యకారులు మరో బోటులోకి మారడంతో ప్రమాదం తప్పింది. బాడే సూర్యనారాయణకు చెందిన బోటు అగ్నికి ఆహుతైనట్టు అధికారులు తెలిపారు. ఇంజిన్ల లోపమే ప్రమాదానికి కారణమని మత్స్యకారులు తెలిపారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుట్.